నమస్తే మిత్రులారా, నేను మీ Prabhakar venavanka. Welcome to P V news. రాష్ట్రంలో వాటాల సర్కార్ నడుస్తున్నది. ఇదేదో గాలి చెప్తున్న ముచ్చట కాదు, నిజంగానే నడుస్తున్నది ఈ వాటాల సర్కార్. ప్రజాపాలన ఇంకేదో సర్కార్ ఇంకేదో సర్కార్ అని చెప్పుకుంటున్నారు కదా, అస్సలే కాదు. జరుగుతున్నదంతా కూడా వాటాల సర్కారు, వాటాల పాలన, వాటాల ఇంకేది ఉంటే అది వాటాలలోనే మొత్తం నడుస్తూ ఉన్నది తెలంగాణలో. ముఖ్యమంత్రి నుంచి మంత్రులు, కింది స్థాయి లీడర్ల దాకా ప్రతి ఒక్కరు కంప్లీట్గా వాటాల మీదనే బతుకుతూ ఉన్నారు. ఏకంగా ias అధికారుల స్థాయిలో దాని ఆ ఇష్యూలలో ఒత్తిడి వచ్చి పదవులు వదిలేసిపోతూ ఉన్నారు ias ఆఫీసర్లు. అంటే ఎంత దారుణంగా రాష్ట్రంలో పరిస్థితి ఉంది, ఎంత దారుణంగా పాలన ఉన్నదో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. కొద్ది రోజుల క్రితం మనం చూసినాం కొండా సురేఖ ఇష్యూ ఎంత గందరగోళ పరిస్థితి అయింది. ఏకంగా మంత్రి కొండా సురేఖ కూతురు, కొండా సురేఖ సొంత కూతురు, ఆమెనే ముఖ్యమంత్రి మీద, ముఖ్యమంత్రి నీడలాంటి వ్యక్తి రోహిన్ రెడ్డి మీద ఎట్లాంటి ఆరోపణలు చేసిందో మనం చూసినాం. ఒక వ్యక్తి, ఒక కంపెనీకి సంబంధించిన వ్యక్తిని తుపాకీ పెట్టి బెదిరించి వీళ్ళు డబ్బులు వసూలు చేసిర్రు. అక్కడ వాళ్ళు బెదిరిస్తే మా ఓఎస్డి మీద, అంటే కొండా సురేఖ ఓఎస్డి మీద ఆరోపణలు చేసి ఆయన అరెస్ట్ చేయడానికి చూస్తున్నారని చెప్పేసి ఆమె చాలా సంచలన ఆరోపణలు చేసింది. ఒకరోజు రాత్రంతా కూడా పెద్ద హైడ్రామా నడిచింది. అంటే ఒక మంత్రి ఓఎస్డిగా ఉన్నటువంటి వ్యక్తి, ఇంకొక వ్యక్తి ముఖ్యమంత్రికి నీడలాంటి వ్యక్తి, ఇద్దరు కలిసి ఒక వ్యక్తిని బెదిరించారు డబ్బుల కోసం. ఒక company, cement company, Deccan cement అనే కంపెనీ ఆ ప్రతినిధులను వీళ్ళు బెదిరించి డబ్బులు వసూలు చేసుకున్నారు. అక్కడ అక్కడ ఏదో తేడా వచ్చినట్టుంది, ఏదో జరిగింది, అదంతా కూడా పెంట పెంట అయింది. వాళ్ళు ఈయనను అరెస్ట్ చేయడానికి వచ్చారు, అది పొంగులేటి దాకపోయింది. అక్కడి నుంచి ఏదో ఇష్యూ జరిగింది. మేడారం టెండర్ల ఇష్యూలో కొండా సురేఖ వర్సెస్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆ ఇష్యూ బయటపడడం, దానివల్ల ఆ ఓఎస్డి సుమంత్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు చేసిర్రు. అది పెంట పెంట అయింది. స్వయంగా కొండా సురేఖ కూతురే ముఖ్యమంత్రి మంత్రుల మీద, ముఖ్యమంత్రి మీద, రోహిన్ రెడ్డి మీద, Revanth Reddy అన్నదమ్ముల మీద కూడా చాలా ఆరోపణలు చేసింది ఆమె. వాళ్ళు హైదరాబాద్ శివార్లో ఉన్నటువంటి విలువైన భూములను, వందల ఎకరాల భూములను, దేవుడి మాన్యాలను కూడా మింగేయడానికి చూస్తున్నారు, కబ్జా పెట్టడానికి చూస్తున్నారు, ప్రైవేట్ ల్యాండ్స్ను కూడా కబ్జా పెట్టడానికి చూస్తున్నారు అని చెప్పేసి ఆమె ఆరోపణలు చేశారు. నాలుగు రోజులు పోతే ఏం జరిగింది, అదే కొండా సురేఖను వాళ్ళ భర్త కొండా మురళి వెళ్ళి ముఖ్యమంత్రితో కూర్చొని సెటిల్మెంట్ చేసుకున్నారు. సెటిల్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ సెటిల్మెంట్ జరిగింది అక్కడ. ఎందుకంటే ముఖ్యమంత్రి మీదనే ఆరోపణలు వచ్చినాయి స్వయంగా ఇష్యూలో. ముఖ్యమంత్రి లంచం తీసుకున్నాడు, ముఖ్యమంత్రి నుంచే తుపాకీ పోయింది అని చెప్పి కొండా సురేఖ కూతురు సుష్మిత చెప్తుంది. ముఖ్యమంత్రి దగ్గర నుంచే తుపాకీ తీసుకొని రోహిన్ రెడ్డి అక్కడికి పోయినట్టున్నాడు, బెదిరించిండు అని చెప్పి కొండా సురేఖ కూతురు అన్నది. సో అంటే ఇలా ఒక Revanth Reddy ప్రమేయం కూడా ఉన్నట్టే. సో ఇలా ముఖ్యమంత్రి ప్రమేయం కూడా ఉంది, అది కూడా పెద్ద ఇష్యూ అయింది. దాంతో ఏం చేసిర్రు, ఏకంగా ముఖ్యమంత్రి వీళ్ళిద్దరిని పిలుచుకొని పీసీసీ చీఫ్ సమక్షంలో మీటింగ్ పెడతారు, రాజీ అవుతారు.
మళ్ళీ అందరు కలిసిపోయి మిలాఖత్ అయిపోయి అంత సైలెంట్ అయిపోతుంది. అంటే వాటాలు పనిచేసుకున్నారు, వాటాల లెక్క తెలుసుకున్నారు కూర్చొని. సమస్య ఏమంటారు సద్దుమణిగింది అంటే ఏం జరిగింది, అందరి మధ్యలో వాటాల పంపకాలు సెటరేట్ చేసుకున్నారు, మళ్ళీ ఎవరు సంధానం వాళ్ళు వెళ్ళిపోయారు, గొడవ లేదు ఏం లేదు. ఆ రోజు నైట్ జరిగిన హైడ్రామా, కొండా సురేఖ కూతురు మాట్లాడినటువంటి మాటల గురించి ఇప్పుడు ఏ ఒక్కడు అడిగాడు. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మేము తోపు జర్నలిస్టులము, తోపు తోపు పెద్ద పెద్ద ఛానళ్ళు మా పెద్ద పెద్ద తోపులు అని చెప్పుకుని ఏ ఒక్కడు కూడా దాని మీద ప్రశ్నించాడు. అన్ని ఆరోపణలు చేసింది ఒక మంత్రి కూతురు, సిట్టింగ్ మంత్రి కూతురు ఆరోపణలు చేస్తే అవి ఏమైందని ఇప్పటివరకు కూడా ప్రశ్నిస్తలేడు. సో అదొక మంత్రి ఇష్యూ, మంత్రి ముఖ్యమంత్రి వాటాల పంపకాలు, ఇంకొక మంత్రి పంపకాలు, అది ఒక కథ విడిచిపోయింది. ఇప్పుడు ఇంకొక ఇష్యూ బయటకు వచ్చింది. అది ఇప్పుడు ఎక్సైజ్ శాఖలు. మొన్నటిదాకా దేవాదాయ శాఖ, రెవెన్యూ శాఖ, ముఖ్యమంత్రి దగ్గర ఉన్న శాఖలు, ఈ వ్యవస్థ ఆ గొడవ. ఇప్పుడు ఏకంగా ఎక్సైజ్ శాఖలో ఇష్యూ వచ్చింది. ఎక్సైజ్ శాఖ సెక్రటరీగా ఉన్నటువంటి సీనియర్ ias అధికారి rizvi వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాడు. మూడు నెలల పదవీ కాలం ఉన్నది ఆయనకు, దానికి ముందే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని పోయిండు ఆయన. సో దాని మీద పెద్ద హైడ్రామా నడుస్తూ ఉన్నది. ఏం జరుగుతుంది అంటే ఈ లిక్కర్ బాటిళ్ళకి ఏదైతే ఒక high security code, bar code లాంటిది పెట్టాలి బాటిల్స్కి, అక్రమ మద్యం రాకుండా చేయడానికి అని చెప్పేసి ఒక కొత్త కార్యక్రమం తీసుకున్నది కాంగ్రెస్ గవర్నమెంట్. అంటే వాటి మీద ఒక బార్ కోడ్ వస్తుంది, దాన్ని స్కాన్ చేసినప్పుడు వాటికి ఒక అకౌంటబిలిటీ ఉంటుంది, ఇది ఒరిజినల్ బ్రాండే అని చెప్పి ఒక గుర్తింపు ఉంటుంది. వాటిని మళ్ళీ ఒక హోలోగ్రామ్ అవన్నీ ఉంటే ఈ నకిలీ బ్రాండ్లు కూడా వాళ్ళు చేసి వాటిని డూప్లికేట్ చేసి నింపుతూ ఉంటారు కదా, అట్లాంటివి జరగకుండా ఒరిజినల్ లిక్కరే బయటికి వస్తుంది, ఒరిజినల్ బ్రాండ్లే బయటకు వస్తాయి, అట్లా చేయడానికి అని చెప్పేసి ఒక స్కీమ్ తీసుకొచ్చారు. సో దానికి టెండర్లు పిలవాలి. టెండర్లు పిలవాలంటే ఏం చేయాలి మరి? ఆ అధికారి ముఖ్యమైనటువంటి అక్కడ అధికారి ఎవరున్నారో ఆ అధికారి చేతుల మీదుగానే ఒక దానికి ఒక టెండర్ నోటిఫికేషన్ ఇవ్వాలి, దానికి ఎవరు వస్తారో వాళ్ళు ఎవరు ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళని పిలిచి మాట్లాడాలి, ఆ ప్రాసెస్ అంతా జరగాలి. సో ఈ ప్రాసెస్ చేయాల్సినటువంటి ias అధికారి ఆ ప్రాసెస్ ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి కంప్లీట్గా డిసప్పాయింట్లోకి వెళ్ళిపోయాడు. అంటే ఆయన ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో అటు పోలేక ఇటు పోలేక అదైపోయి ఇప్పుడు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాడు. మరి ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అంటే ఇందులో ఒక దిక్కు మంత్రి అనుచరులు, ఇంకొక దిక్కు ముఖ్యమంత్రి అనుచరులు. మనుషులు అనుచరులు కూడా అనలేము, ఏకంగా ఏకంగా మంత్రి దగ్గర మనిషి, ఇటు ముఖ్యమంత్రి అల్లుడు. టెండర్ మాకు ఇవ్వాలంటే మాకు ఇవ్వాలి కాంట్రాక్ట్ అని చెప్పేసి ఇద్దరి మధ్యలో గొడవ జరిగి ఇద్దరు ఈయన మీద ప్రెజర్ పెట్టి, అటు ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి ప్రెజర్, ఇటు మంత్రి ఆఫీస్ నుంచి ప్రెజర్. ఎట్లా మంత్రుల మధ్య సఖ్యత ఉండదు మన దగ్గర, దాని గురించి కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒక మంత్రికి ఇంకొక మంత్రికి, ముఖ్యమంత్రికి మంత్రులకు అసలే దోస్తాను ఉండదు. బయటకు వచ్చినప్పుడు మాత్రం ప్రతిపక్షాలను తిట్టే టైంలో మాత్రం కలిసినట్టు ఉంటారు తప్పితే లోపల జరిగే కార్యకలాపాల్లో ఎక్కడ కూడా వాళ్ళకి ఒకరికొకరికి సఖ్యత ఉండదు. అందరు కూడా సపరేట్ సపరేట్ మనుషులు వాళ్ళంతా. సో ఇక్కడ ఏం జరిగింది, నా మనిషికి రావాలని మంత్రి Jupally Krishna Rao, నా మనిషికి రావాలని చెప్పి ముఖ్యమంత్రి. సో ఈ గొడవల్లో ఎవరికి ఇయ్యలేక అటు ముఖ్యమంత్రికి ఇస్తే మంత్రి ఊరుకోడు, మంత్రికి ఇస్తే ముఖ్యమంత్రి ఊరుకోడు. సో ఈ రెండు గొడవలల్లా ఇవి భరించలేకనే ఆయన బయటికి వెళ్ళడం అనేది ఇప్పుడు వస్తూ ఉన్నది బయటికి ఇవాళ.
వీళ్ళిద్దరి ప్రెషర్ భరించలేక ఇప్పుడు డబ్బులు ఎవరికి రావా, అటు ఆయన కాంట్రాక్ట్ వస్తే ఆయన డబ్బులు వస్తాయి, ఈయనకు వస్తాయి, వీళ్ళ అల్లునికి వస్తాయి. కానీ ఇప్పుడు ఎటు మొగ్గు చూపలేక, అటు మంత్రికి చేయలేక, ఇటు ముఖ్యమంత్రికి చేయలేక ఆయన ఇప్పుడు వీఆర్ఎస్ తీసుకొని వెళ్ళిపోయాడు. సో ఆయన వీఆర్ఎస్ తీసుకున్నాక ఇంకేం డ్రామా మొదలైంది, ఆయనకు వీఆర్ఎస్ యాక్సెప్ట్ చేయొద్దు అని చెప్పి చీఫ్ సెక్రటరీకి మంత్రి Jupally Krishna Rao లెటర్ రాస్తాడు. అటు ముఖ్యమంత్రి ఏమో దానికి యాక్సెప్ట్ చేస్తాడు, వీఆర్ఎస్ తీసుకోవడానికి సరే ఓకే అని చెప్పేసి చెప్తే చీఫ్ సెక్రటరీ దానికి ఆమోదం తెలిపాడు. అంటే మంత్రి ఏమో వీఆర్ఎస్ ఇవ్వద్దు అంటాడు, ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి అంటాడు, ముఖ్యమంత్రి ఏమో వీఆర్ఎస్ యాక్సెప్ట్ చేస్తాడు. అంటే ఇక్కడనే అర్థమైపోతుంది మనకి వాళ్ళ మధ్యలో సఖ్యత లేదు అనే విషయం. ప్లస్ ఎక్కడ ఎవరు దేనికోసం అంటే ఇప్పుడు ఈయనకి ఎందుకు వీఆర్ఎస్ ఇచ్చిర్రు, అక్కడ వేరే ఆఫీసర్ని పెట్టుకుంటే మా పని ఈజీగా చేసుకోవచ్చు అనేది ముఖ్యమంత్రి వర్గం ఆలోచన కావచ్చు. లేదు నా వాళ్ళకి రాకుండా చేసిండు కాబట్టి ఆయనకి యాక్షన్ తీసుకోవాలనేది మంత్రి జూపల్లి వాదన. ఎందుకంటే ఎక్సైజ్ శాఖలో ఇప్పటి నుంచి కాదు ఇది, ఎక్సైజ్ శాఖలో గతంలో కూడా చాలా గందరగోళ పరిస్థితులు జరిగినాయి. ఎక్సైజ్ శాఖలో గతంలో కొన్ని కొత్త లిక్కర్ బ్రాండ్లకు అనుమతులు ఇచ్చారు. రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కొత్తలో కొన్ని లిక్కర్ బ్రాండ్లకు అనుమతిస్తే పెద్ద గందరగోళ పరిస్థితి అయింది. అవన్నీ ఎక్కడెక్కడియో గతంలో ఏపీలో ఏవైతే గందరగోళానికి కారణమైన లిక్కర్ బ్రాండ్లు ఇప్పుడు తెలంగాణలో కూడా అట్లాంటి ఆ బీర్లు కావచ్చు, ఇతర విస్కీ బ్రాండ్ ఇవన్నీ కూడా కొత్త కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారు. ఎవడు చూడని బ్రాండ్లు అంటావన్నీ తీసుకొచ్చి పెడితే దాని మీద ఒక గందరగోళ పరిస్థితి జరిగింది. జరిగినప్పుడు అప్పుడు మంత్రి Jupally Krishna Rao బయటకు వచ్చి మాట్లాడారు, అసలు ఆ పర్మిషన్ ఇచ్చిన విషయమే నాకు తెలియదు అని చెప్పి స్వయంగా మంత్రి చెప్పాడు బయటకు వచ్చి. ఆ కొత్త బ్రాండ్లకు అనుమతి ఇచ్చిన విషయం నాకు తెలియకుండా జరిగింది. ఎంత సిగ్గు తక్కువ ముచ్చట అంటే ఇది స్వయంగా ఎక్సైజ్ శాఖ మంత్రి, ఎక్సైజ్ ఎక్సైజ్ శాఖ మంత్రికి తెలియకుండా ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి లిక్కర్ అనుమతులకు సంబంధించి ఆయనకు తెలియకుండా జరిగిపోయింది అంటే ఇంతకంటే విలువ తక్కువది ఇంకోటి ఉండదు. అంటే ఎక్కడి నుంచి ఆపరేట్ అవుతా ఉంది అంతా కూడా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఆపరేట్ అవుతా ఉంది ఇవన్నీ. సో ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి మళ్ళీ ఈ టెండర్లలో కూడా ఈ లిక్కర్ హై సెక్యూరిటీ హోలోగ్రామ్ ఇవన్నీ కూడా ఆ టెండర్లో కూడా ముఖ్యమంత్రి చేయొద్దామని చూసినట్టున్నాడు పాపం. సో మళ్ళీ ఇక్కడ ఇద్దరి కొట్లాట స్టార్ట్ అయింది, సేమ్ మళ్ళీ వాటాల కథ. ఇట్లా చాలా మంది మంత్రుల మధ్యలో ఇదే నడుస్తూ ఉన్నది. ఇప్పుడు ఏ ఒక్కరికి సఖ్యత లేదు. ఇప్పుడు కొండా సురేఖ ఇష్యూలోనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇన్వాల్వ్ అవుతాడు, వీళ్ళందరూ ఇన్వాల్వ్ అవుతారు, అదొక గొడవ. ఇప్పుడు ఇదొకటి, ఏకంగా మంత్రులే ఇప్పుడు అన్ని కూడా బయటకు వస్తూ ఉన్నాయి. వీళ్ళ వీళ్ళ కొట్లాటలతోటి పాపం ias ఆఫీసర్లు పనిచేయలేక వీఆర్ఎస్లు తీసుకొని పోతా ఉన్నారు, లాంగ్ లీవ్లు పెట్టి వెళ్ళిపోతా ఉన్నారు. గతంలో స్మితా సబర్వాల్ లాంగ్ లీవ్ పెట్టి వెళ్ళిపోయింది. వీళ్ళు ఇట్లనే ప్రెజర్ చేస్తూ ఉన్నారు బాగా, ప్రతి దానిలో ఆమె టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఏది ఆమె కీలకంగా పనిచేసి ఒక మంచి టాలెంట్ ఉన్న ఆఫీసర్ని తీసుకుపోయి అసలు ప్రాధాన్యం లేని డిపార్ట్మెంట్లలో పడేయడం, సడన్గా టూరిజం శాఖ లేసి మళ్ళీ అక్కడ నుంచి తీసి ఇంకో దగ్గర పడే ఇట్లా చేయడం వల్ల ఆమె మానేసి వెళ్ళిపోయింది, లాంగ్ లీవ్ పెట్టేసి ఆమె వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఈ ఆఫీసర్ ఇట్లా ఇంకా కొందరు కూడా సైలెంట్గా వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే మాకు ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి ఇది అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోయిన వాళ్ళు. సేమ్ పోలీస్ శాఖలో కూడా అదే పరిస్థితి. తమ వాళ్ళకి డీజీపీ పోస్ట్ వచ్చేలాగా కొందరిని సైడ్ లైన్ చేసేసి మిగతా వాళ్ళని తీసుకొచ్చి మెయిన్ మెయిన్ లైన్లో పెట్టుకున్నారు. అంటే ఎక్కడ కూడా వీళ్ళ మధ్యలో కొట్లాటలతోని, వీళ్ళ వాటాల పంపకాల కథతోని ఇటు ఐఏఎస్లు ఇటు ఐపీఎస్లు కంప్లీట్ స్ట్రెస్లో ఉన్నారు తెలంగాణలో. చాలా దారుణమైనటువంటి స్ట్రెస్లో ఏం చేయాలో తెలియక అర్థం కాని పరిస్థితుల్లో rizvi లాగా వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది ప్రజాపాలనలో జరుగుతున్నటువంటి వాటాల పాలన. Thank you.